అందరికీ నమస్కారం. జనవరి 14 రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే ఎక్కువగా చెడు ఫలితాలు అనేటివి కలుగజేస్తూ ఉంటాడు. భూమి సంబంధమైన గొడవలు, ఆపరేషన్లు, హృదయ సంబంధమైనటువంటి అనారోగ్య బాధలు ఇటువంటివి కలుగజేస్తూ ఉంటాడు. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోతే మంచి జాతి పగడాన్ని అనేటివి మీరు ధరించాలి. మరి ఈరోజు వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో అధికమైన లాభాలు కలిగి సంతోషంతో ఉండగలరు. చేనేత, వాణిజ్య, ధాన్యం, గింజల వ్యాపారులకు మరియు విద్య, వైద్య రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. ఈరోజు దూరం ప్రయాణం చేయవలసి వస్తుంది. అధికమైనటువంటి ధనం ఖర్చు కాగలదు ప్రయాణం వలన. బయటి వారి చేత ఎక్కువగా అవమానాలు పడేటువంటి గ్రహచార స్థితి కూడా ఉంది. మరి కాబట్టి అది జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఎక్కడా ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కళత్రం, భార్య, పిల్లలు, గృహం, స్థలం, ఆభరణాలు, బట్టలు, మద్యపానం, శరీరములో కండలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన గ్రహచార గోచారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం సాగించగలరు. మరియు మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. ఆ యొక్క రంగములో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా కానీ ఎదురు లేని విధంగా మీకు గ్రహస్థితి ఉంటుంది. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో అన్ని రంగముల వారికి మంచి లాభాలు కలిగి దాంపత్య సుఖం కలిగి ఈరోజు సకల శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. మరియు ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారానికి, వ్యాపార, వాణిజ్యం, ఫైనాన్స్, బంధువులు, మిత్రులు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కావున ఈ రాశి వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా లేనందున వృత్తి వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. నూతన వ్యాపారము ప్రారంభించాలని ఉత్సాహం ఉన్నా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు అనేటివి ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తారు, దానికి కూడా విఫలమవుతుంది. దాని వలన కొద్దిగా చికాకుతో ఉంటారు. వ్యాపారములు అధికంగా ధనం ఖర్చు అవుతుంది కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని ఈరోజు శివాలయంలో కానీ లేదా మహాలక్ష్మి దేవాలయం లేదా కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో కానీ అభిషేకము అర్చన చేయించేసి మినపప్పు, బెల్లం, ఎర్రని వస్త్రం అనేది మీరు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార వ్యాపారములు, బంధువులు, మిత్రులు, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు కారకుడు. నీవు చేసేటువంటి ఒక పనిలో విజయం సాధించే విధంగా మిమ్మల్ని చూస్తూ ఉంటాడు. బుధగ్రహం అనుకూలంగా ఉంటే గనక బంధువుల వలన లాభం కలిగిస్తాడు, ఆకస్మికంగా ధనలాభం కలిగిస్తాడు. మరి కావున వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో ఆటంకాలు లేక ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంది. సినీ రాజకీయ రంగంలో వారికి మంచి అవకాశం అనేది ఈ రోజు లభించగలదు. సభా గౌరవం, పేరు ప్రతిష్టలు కలిగి మీరు చేసేటువంటి ఒక పనిలో అధికమైన లాభాలు కలిగి అందరూ కూడా ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి అధిపతి. అధికారం, దర్పం, వ్యవహారం, వృత్తి, వృద్ధి, రాజకీయం, తల్లిదండ్రుల యొక్క విషయాలు, వ్యాపారంలో పెత్తనం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. మరి కావున ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క శుభస్థితి వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అత్యంత లాభాలు కలిగి ధన సంపాదన కలిగి ఎక్కువగా సంతోషంగా ఉంటారు. ఒక రోజులోనే అంత ధనం వచ్చి మీ మీద పడుతుందా అనేటువంటి సందేహం రావచ్చు. కానీ దానికి ఉదాహరణగా గ్రహచారం విశేషం చేత అధికమైనటువంటి బాధలు ఉన్నప్పుడు శుభ ఫలితాలు కలిగేటువంటి సమయం వచ్చినప్పుడు పని గురించి బయటకు వెళ్ళినప్పుడు అనుకూలమైనటువంటి పని మనకు లభిస్తుంది. దాని వలన మన కష్టాలన్నీ కూడా తీరిపోయేటువంటి దశ మనకు ప్రారంభమవుతుంది. అలా దాని వలన నిత్య గ్రహచార బలం కలిగి ధనలాభం అనేది మనకు కలిగేటువంటి యొక్క పరిష్కారం అనేది కలుగుతుంది. మరి కాబట్టి ఎటువంటి యొక్క ధనలాభం కలిగి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయుట ఉద్యోగస్తులకు ఈరోజు మంచి సదవకాశం కలదు. రవి యొక్క గ్రహస్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున గ్రహచారములో మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగిస్తాడు. ఎదుటి వారి చేత అవమానాలు ఏర్పడేటట్టు గ్రహచార స్థితి ఉంటుంది. మరి కావున ఈరోజు తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. తగుదునమ్మా అని ఇతరుల విషయంలో తలదూర్చడం అనేది మంచి పని కాదు. అనుకోకుండా ఆపదలు ఏర్పడేటువంటి గ్రహస్థితి ఉంది. మరి కావున గ్రహచార దోష నివారణ జరిగి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలగాలంటే ఈరోజు బుధ గ్రహానికి ఉదయం 6 నుండి 8 లోపల అభిషేక పూజాదులు జరిపించి బియ్యం మరియు పెసర్లు దానం చెయ్యాలి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంగళం మహతో దేవ మత్కార్యం సఫలీకురు ధనధాన్యం దేహిమే దేవ కుజగ్రహం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీరు పొందండి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభయోగం అనేది కలిగి ఉంది. అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. భూ వ్యవహారం వలన అనుకూలత కలిగి ఉంటుంది. మిత్రలాభం, వివాహ యోగం, వ్యాపారంలో అనుకూలత, మీరు ఏ పనిలో ఉన్నా ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేవి కలిగి ఉంటాయి. ప్రతిరోజు చేసేటువంటి యొక్క షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అందరితోటి కలిసిమెలిసి ఉండుట, దాంపత్య సుఖం, శుభగ్రహ స్థితి వలన ఇత్యాది శుభ ఫలితాలు కలిగి తులారాశి వారందరూ కూడా కుటుంబంలో అందరూ మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. కుజ మరియు చంద్రగ్రహముల యొక్క స్థితిగతుల వలన అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం, ఉత్సాహం ఇత్యాది శుభ ఫలితాలు కలగగలవు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇతను ధైర్యం, సాహసాలకు ప్రతీక. భూమి, గృహం, రాగి, ఇత్తడి, నిధుల సంబంధమైనటువంటి గ్రహం. వాటి కారకుడు కూడా కుజుడు. కావున ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మంచి భోజనం, ఆనందమైనటువంటి జీవనం, వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి శుభగ్రహ స్థితి వలన కుజుని వలన భూ వ్యవహార లాభం కలిగి ధనలాభం కలిగి వ్యవహార వృద్ధి ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం మరియు బుధుడి యొక్క శుభస్థితి వలన గురువు, ధనం, పుత్రులు, బంగారం, ధాతువులు, వ్యవహార వృద్ధి, సకల జన మిత్రత్వం కలిగి చేసేటువంటి యొక్క పనియందు మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి అనేది మీరు చెందగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి గ్రహస్థితి అనేది కలదు. దాని వలన మంచి ధనలాభం అనేది కలుగుతుంది. భవిష్యత్తులో మంచి అనేది మీకు ఎక్కువగా ఉంది. మరి కాబట్టి ఏ పని చేసినా ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. సుఖమైన జీవనం సాగించగలరు. విద్యారంగంలో, వ్యవహారంలో, వ్యాపారములో, ఉద్యోగంలో ఎటువంటి స్థితిలో ఉన్న ఆ యొక్క పనిలో, ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క వాతావరణములో ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉండటం వలన ధనలాభం మరియు శని వలన జీవన విధానంలో అనేక రకములుగా మార్పులు, ఆయుర్వృద్ధి మరియు ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ, కుటుంబ సౌఖ్యం ఇత్యాది ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మీన రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు అనుకోని విధంగా ఆకస్మికంగా ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సుఖంగా ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.